Tollywood celebrity show Aha unstoppable బుల్తెరపై దూసుకెళ్తోంది. నందమూరి నరసింహం బాలకృష్ణ హోస్ట్గా చేస్తున్న ఈ షోకి ట్రెమండస్ రెస్పాన్స్ వస్తోంది. ప్రస్తుతం అన్స్టాపబుల్ సీజన్ ఫోర్ ప్రేక్షకులను అలరిస్తోంది. ఈ షోలో ఐకాన్ స్టార్ allu arjun పాల్గొన్న విషయం తెలిసిందే. తాజాగా Bunny Aha unstoppable episode part two promo తాజాగా రిలీజ్ చేశారు. ఈ ఎపిసోడ్కు allu arjun పిల్లలు అల్లు అయాన్, allu Arha వచ్చి సందడి చేశారు. దీంతో ఈ ప్రోమో నెట్టింట వైరల్గా మారింది. ఈ ప్రోమోకి ఇంత హైప్ రావడానికి గల కారణం బన్నీ గారాల పట్టి అర్హ చెప్పిన తెలుగు పద్యమే. కఠినమైన పద్యాన్ని తడబడకుండా చెప్పి బాలయ్యతో పాటు ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేసింది. అర్హ చెప్పిన తెలుగు పద్యానికి బాలయ్య ఫిదా అయిపోయారు. అర్హను దగ్గరకు తీసుకుని అభినందించారు. తండ్రికి తగ్గ తనయ అర్హ అని allu arjun ఫ్యాన్స్తో పాటు పలువురు కామెంట్స్ చేస్తున్నారు. allu arjun కిడ్స్ పాల్గొన్న ఈ షో ఆద్యంతం ఫుల్ ఎంటర్టైనింగ్గా సాగింది. ప్రోమోలో చూస్తే అర్హ, అయాన్ ఈ షోలోకి ఎంట్రీ ఇవ్వగానే వెళ్ళి బాలయ్య కాళ్ళకు నమస్కరించారు. గాడ్ ఆఫ్ మాసెస్ ఆ పిల్లలిద్దరికీ ఆశీస్సులు అందించారు. ఆ తర్వాత బాలకృష్ణ వీళ్లకు తెలుగు వచ్చా అని అడగడంతో allu Arha పదో తరగతిలోని ప్రవరుని స్వాగతం పాఠ్యాంశంలోని అటజని కాంచె పద్యం చెప్పి బాలయ్యతో సహా షోలో అందరినీ ఆశ్చర్యపరిచింది. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరిని అర్హ మంచినీళ్లు తాగినంత ఈజీగా స్పష్టంగా చెప్పేసింది. దీంతో అందరూ అర్హాని మెచ్చుకుంటున్నారు. బాలయ్య అర్హ తెలుగును చూసి ఫిదా అయిపోయారు. పెద్దవాళ్ళు సైతం అటజని కాంచె పద్యం చెప్పడానికి తడబడుతూ ఉంటారు. అలాంటిది సెకండ్ క్లాస్ చదువుతున్న అర్హ, అది కూడా తెలుగుకు ఆదరణ తగ్గుతున్న తరుణంలో ఈ పద్యాన్ని చెప్పి తెలుగు గొప్పతనాన్ని మరోసారి చాటి చెప్పింది. ఈ జనరేషన్లో పిల్లలు తెలుగు రాయడానికి చదవడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది అర్హ అనర్గళంగా పద్యం చెప్పి అలరించింది. అర్హ అలా తెలుగులో పద్యం చెప్పడం చూసి తెలుగు చల్లగా నాలుగు కాలాల పాటు హాయిగా ఈ భూమి మీద బతికి ఉంటుందనిపిస్తుంది అని బాలయ్య అన్నారు. ఇక బన్నీ ఫ్యాన్స్, నెటిజన్స్ అర్హ పద్యం చెప్పిన వీడియోని తెగ వైరల్ చేస్తున్నారు. కాగా అర్హ చిన్నప్పటి నుంచే చురుగ్గా ఉంటూ ముద్దు ముద్దు మాటలతో కట్టిపడేసిన విషయం తెలిసిందే. తెలుగులో స్పష్టంగా మాట్లాడుతూ ఆకట్టుకుంటుంది. బన్నీ గతంలో తన కూతురుతో సరదాగా చేసిన వీడియోలు నెట్టింట వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు allu arjun నటించిన most awaited movie Pushpa two the rule కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్ మిలియన్స్ కొద్ది వ్యూస్తో దూసుకెళ్తోంది. ఈ సినిమా డిసెంబర్ ఐదున వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కాబోతోంది. మరి అన్స్టాపబుల్ షోలో అర్హ తడబడకుండా తెలుగు పద్యం చెప్పిన తీరుపై మీ అభిప్రాయాలేంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.